మేడ్చల్ నియోజకవర్గం బోడుప్పల్ నందు సందీప్ చారిటబుల్ ట్రస్ట్ వారి సౌజన్యంతో నిర్వహించిన ఉచిత మెగా వైద్య శిబిరం ని సందర్శించిన కాంగ్రెస్ రాష్ట్ర నాయకులు శ్రీ నక్కా ప్రభాకర్ గౌడ్ గారు. ఈ కార్యక్రమంలో Rapolu Sandeep trust chairman Rapolu Suvarna, federation chairman Rapolu Ramulu గారు, చెంచల నర్సింగ్రావు గారు, బొల్లారం మహేష్ గారు, రామకృష్ణారెడ్డి గారు తదితరులు పాల్గొన్నారు.
మా యొక్క సీనియర్ నాయకుడు రాపోలు రాములన్న వాళ్ళ యొక్క కుమారుడైనటువంటి రాపోలు సందీపు స్వచ్ఛంద సేవా కార్యక్రమం మీద ఆయనను స్మరించుకుంటూ, ఆయన ఉన్నట్లనే ఆయన యొక్క సుఖ సంతోషాలు ఏ విధంగా ప్రజలకు మొత్తం పంచుకుంటూ ఈ విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం చాలా సంతోషకరం. ఇక్కడ బోర్డు ఉన్నటువంటి ప్రజలందరూ కూడా కళ్ళు కానీ, డెంటల్ కానీ, ఆర్ట్ కానీ, గర్భసంచులు కానీ, సంచి సంబంధించినటువంటి మహిళల కోసం కానీ, అదేవిధంగా ప్రతి ఆరోగ్యానికి సంబంధించినటువంటి అన్నిటి మీద కూడా ఈరోజు హెల్త్ క్యాంప్ పెట్టి సందీప్ స్వర్గస్థులైనా కానీ ఆయనను స్మరించుకుంటూ ఆయన ఉన్న ఉన్నాడు బతుకున్నాడు అనే ఒక ఆలోచనతోనే ఆయన యొక్క రూపంలో ఈ ప్రజలందరినీ కూడా చూసుకొని ఆయన సంతోషాన్ని వాళ్ళ అమ్మగారు, వాళ్ళ సిస్టరు, వాళ్ళ ఫాదరు కూడా ఆ సంతోషాన్ని ప్రజలకు పంచుకుంటూ ఇంకా ఎన్నో కార్యక్రమాలన్నా మీరు చేయాలని చెప్పేసి అని ఆ భగవంతుడు ఆయారోగ్యాలతో ఉండాలని చెప్పేసి అని కోరుకుంటూ ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయాలి. దాన్ని కూడా మా వంతు సహకారం కూడా మేము ఎప్పటికీ అన్నకు అండగా ఉంటామని చెప్పేసి రాములు అనుకుంటామని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.